హాయ్ అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పండుగ పనులన్నీ అయిపోయా? ఈ వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఎడిటింగ్ చేసుకోవడానికి అవ్వలేదు. అంటే నేను ఇలా ఎడిటింగ్ చేసుకుందారన్నప్పటికీ ఎవరో ఒకరు వచ్చేవారు, మా పాప లెగ్సేసేది, అందుకని చెప్పి ఎడిటింగ్ చేసుకోవడానికి అవ్వలేదు. నేనైతే మా అక్కల పిల్లలు గట్రా వచ్చారు కదా, వాళ్ళ కోసం టిఫిన్ చేస్తున్నాను. నార్మల్గా అయితే మేము షాప్లో తెచ్చుకొని తినేస్తాం, చాలామంది వచ్చారు కదా, అందుకే ఎక్కువ మంది ఉన్నప్పుడు ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాం అనమాట. ప్రజెంట్ అయితే నేను ఒకదాన్నే కనిపిస్తున్నాను. వీడియో చూస్తుండే కొందికి చాలామంది వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు బిగ్ బాస్ హౌస్ లాగా. చూడండి మా మేనల్లుడు, మా చిన్న మేనల్లుడు వచ్చిన వెంటనే ఎత్తుకో ఉదయాన్నే 5 గంటలు లేచి వచ్చి నన్ను లేపుతూ ఉంటాడు. మా ఇంట్లో అందరికన్నా ముందు లేచి ఇది వాడే అనమాట.
మేమే చేయమంట.
ఇంకా పెట్టారా లేదా అని చూస్తున్నావా? ఇప్పుడు చూశారు కదా, అబ్బాయి మా అక్కల చిన్న అబ్బాయి, మా రెండు అక్కల చిన్న అబ్బాయి, వాళ్ళందరూ హాస్టల్ నుంచి వచ్చారు. ఇంకా ఇద్దరు అబ్బాయిలు అయితే కాలేజీ నుంచి వచ్చారు. ఈ సంవత్సరం అయితే మా అక్కలు మా చిన్న అక్కలు రాలేదు, వాళ్ళకి అంటే సెలవులు ఇవ్వలేదు. అంటే మా చిన్న అక్క డ్యూటీకి వెళ్తూ ఉంటుంది, మా బావ కూడా డ్యూటీకి వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఖాళీ లేదని చెప్పేసి రాలేదు. ప్రతి సంవత్సరం కంపల్సరీగా వస్తారు. మా ఇల్లు చాలా సందడిగా ఉంటుంది మా ఇల్లులోని. అలాంటిది ఈ సంవత్సరం మిస్ అయిపోయారు. ఇంకా అందరికన్నా మెయిన్ ఎవరంటే మా పాప. మా పాప మిస్ అయిపోయింది. చెల్లి చెల్లి అనుకుంటూనే ఉంది. పాపం మా అత్తయ్యలు తీసుకెళ్ళారు, వెళ్ళను వెళ్ళను అనేది. ఎందుకంటే వాళ్ళ చెల్లికి చూడడానికి అవ్వదు, నేను అక్కడికి వెళ్తే మళ్ళీ సెలవులు అయిపోతాయి కదా అని చెప్పేసి అనేది. అయితే లాస్ట్ రోజు తీసుకొస్తానని చెప్పారు వాళ్ళ డాడీ, అందుకని చెప్పేసి వెళ్ళింది అప్పుడు. లేకపోతే వెళ్ళను, నేను చెల్లి దగ్గరికి వస్తాను అనేది. ఇక్కడ ఒక్కదాన్నే వండుతున్నాను అనుకుంటున్నారా? అలా అనుకోకండి, ఎందుకంటే మా అక్కకైతే వండడం రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది. మా పెద్దక్క అయితే ఇడ్లీ పెట్టడం కూడా రాదు. మా రెండో అక్క చాలా బాగా చేస్తుంది. మా మరదలు అయితే ఇంకా లెగలేదు కదా, పిల్లలకి మళ్ళీ ఆకలేసేస్తుంది కదా అని నేనే వంట లేచి ఎప్పుడు వచ్చినా నేనే ఎక్కువ టిఫిన్ చేస్తూ ఉంటాను. మామూలుగా అయితే షాపుల్లో కొనుక్కొని తినేస్తారు, ఖాళీ ఉండదు కదా అని చెప్పేసి. అబ్బాయిలు అయితే ఇంకా తిరగడానికి వెళ్ళిపోతారు కదా. చూస్తున్నారు కదా, బిగ్ బాస్ హౌస్ అని చెప్పాను కదా, బిగ్ బాస్ హౌస్ లాగా అలా వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. చూడండి మీరు చూస్తుండగా ఎంతమంది వచ్చారు, ఎంతమంది వెళ్తారు. ఇంకా వీడియో ముందుకి ముందుకి చాలామంది కనిపిస్తూ ఉంటారు నా వీడియోలో. నా వెనకాల కనిపించేది మా తమ్ముడు అనమాట. నేను వీడియో ఎడిటింగ్ చేసుకుందారు అన్నప్పటికీ టీవీ అన్న వేసేస్తూ ఉంటారు, టీవీ సౌండ్ వినిపించకూడదు కదా అదొకటి. నెక్స్ట్ మా మేనల్లుడు అలా వస్తూనే ఉంటాడు. ఇంత చూసారు కదా చిన్న అబ్బాయి, అబ్బాయి అయితే అలా వస్తూనే ఉంటాడు, పాప పాప అనుకొని. అందుకే వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి అవ్వలేదు. మా అక్క వచ్చింది కదా ఏం చేస్తున్నాను అని చూస్తుంది. మా అక్కకి అసలు ఏ వంటలు కూడా పూర్తిగా రావు. కర్రీస్ గట్టా బాగానే వండుతుంది కానీ పిండి వంటలు గట్టా రావు పెద్దగా. ఈ సంవత్సరము కొంచెం అరిసెలు వేసిందనమాట, పర్లేదు బాగానే వచ్చాయి అరిసెలు అయితే. పాకం పట్టి చేస్తే బాగానే వేసింది. నేనైతే టిఫిన్కి ఇడ్లీ చేస్తున్నాను కదా, ఇడ్లీలోనే టమాటా చట్నీనా బొంబాయి చట్నీ చేస్తున్నాను. నాకైతే వంటలు వండడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకు ఎవరు హెల్ప్ చేయకపోయినా నేనే చేసేసుకుంటాను. ఎందుకంటే నేను ఇంటికాడ కూడా ఏం తినాలనిపించినా నేను ఒక్కదాన్నే ఉన్నా సరే వండుకొని తినేస్తాను. అంతేకాని షాప్లో కొనుక్కోవాలి. టిఫిన్స్ కూడా నేను పెద్దగా షాప్లో అయితే అస్సలు కొనుక్కోను టిఫిన్స్ అయితే మా ఊర్లోని. నేను ఎప్పుడు ఇంట్లో వండుకోవడానికే ట్రై చేస్తాను. ఏది వండుకోవాలనిపించినా పూరి అయినా సరే నేనే వండుకొని తినేస్తాను. షాప్లో కంటే ఇంట్లో వండుకొని తింటేనే ఇష్టం. ఇంకా మా రెండో అక్క అయితే రాలేదు. పక్కనే ఊరు, ఒక పావు గంట జర్నీ అంతే. కాకపోతే తీసుకురావడానికి మా అక్కల అబ్బాయి వెళ్తున్నాడు, ఇంకో అబ్బాయి. పెద్ద వీడియో అయితే కనుమలో తీసింది. ఎందుకంటే మా అక్క సంక్రాంతికి రాలేదు. వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళు క్రిస్మస్ బాగా చేసుకున్నారు, చాలా గ్రాండ్గా చేసుకున్నారు. నేను ప్రతి సంవత్సరం నేను వెళ్తాను వాళ్ళు క్రిస్మస్కి. ఈ సంవత్సరం పాప పుట్టింది కదా, నేను వెళ్ళకూడదు, ఇల్లు దాటకూడదు అని చెప్పేసి అన్నారు. చలి కూడా చాలా ఎక్కువ ఉంది వాళ్ళకి అని చెప్పేసి అంటే నేను వెళ్ళలేదు, నన్ను పంపించలేదు మా అక్క, మా పెద్దక్క పంపించలేదు. మా పెద్దక్కలు కూడా వెళ్తారనుకున్నారు కానీ మిస్ అయిపోయారు. మేము ఉండేది కూడా ఏజెన్సీ అనమాట. చాలా చింతపల్లి అనే ఊరు తెలిసే ఉంటుంది మీకు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి చింతపల్లి, ఓకేనా. చింతపల్లి పక్కన చిన్న విలేజ్ గూడెం అంటారు. అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో లైక్ చేశారంటే నెక్స్ట్ వీడియో చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది అనమాట. నాకు లైక్ వచ్చిందంటే ఎన్నిసార్లు చూసుకుంటానో, ఎన్ని లైక్లు వచ్చాయి, ఎంతమంది చూసారు. వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి కానీ లైక్లు మాత్రం కొట్టట్లేదు. చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టండి, నెక్స్ట్ వీడియో చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది అనమాట. మా ఇంటికి వెళ్ళిపోయాకైతే ఇంకా మంచు, మా చలి ఎలా ఉంటుంది, మా సైడ్ మాది బాగా విలేజ్ కదా, అది మామూలు మన్యం అంటారు కదా, అలాగా చాలా అంటే చాలా చలి ఉంటుంది. అవన్నీ వీడియోస్ తీసి పెడతా ఉంటాను నేను. కనుమలో తీసిన వీడియో కదా, ఆ రోజు అందరూ నాన్ వెజ్ కంపల్సరీగా నాన్ వెజ్ వండుకుంటారు. నాన్ వెజ్ వండుకున్న అంటే మేమేమి వండుకున్నాము ఆ రోజు, ఆ రోజంతా మేమేం చేసాం, నేనేం తిన్నాను, వాళ్ళు అంటే నేను మటన్ తప్ప వేరే చికెన్ గట్రా తినకూడదు కదా, బిర్యానీ తినకూడదు, చికెన్ తినకూడదు. నా కోసం నేనేం వండుకున్నాను అవన్నీ వీడియో తీసాను, అవన్నీ మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా. అదైతే నెక్స్ట్ వీడియో కింద పెడతాను. ఇది కూడా చాలా లెంత్ అయిపోయింది వీడియో. ఏంటంటే నేను చాలా మటుకు కట్ చేసాను, లేకపోతే ఇంకా ఎక్కువ వచ్చును. నేను అప్లోడ్ చేయడానికి నాకు తల ప్రాణం తాక్కొస్తుంది అనమాట, అంత ఇబ్బంది పడతాను. నా మొబైల్ కూడా హీటెక్కిపోతుంది వీడియో అప్లోడ్ అయినప్పటికీ, అంత నెట్వర్క్ ప్రాబ్లం. అదే నెట్వర్క్ ఉంటే హీట్ ఎక్కదు, బాగానే ఉంటుంది మొబైలు. కొత్త మొబైలే, పెద్దగా వాడలేదు కూడా నేను సరిగానా.
అబద్ధాలు ఆడేస్తున్నావు కదరా నువ్వు, అబద్ధాలు ఆడుతున్నావు కదరా పుట్టుడా.
నా దగ్గర రెండు మొబైల్స్ ఉండి ఒక మొబైల్ ఎవరో తీసేశారు, ఇంట్లో ఉన్నప్పుడే తీసేశారనమాట. ఆ మొబైల్ పోయాక ఇంకొక మొబైల్లోనే తీసుకుంటున్నాను వీడియోలు, లేకపోతే రెండు మొబైల్లో తీసుకునేదాన్ని వీడియోస్. నేను ఈ ఛానల్ పెట్టి 4 సంవత్సరాలు అవుతుంది కదా, ఈ పాటికి నా ఛానల్ మానిటైజేషన్ గట్రా అయిపోను. కాకపోతే నేను ఎప్పుడో నెలకు ఒక వీడియో, అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో. మా మరిది చనిపోయాకైతే నేను అసలు వీడియోలు అప్లోడ్ చేయడమే మానేశాను. ఇంకా అలాగా ఒక టెన్షన్లో ఉండిపోయామన్నమాట. నేను వీడియోలు చేయడానికి అవ్వలేదు, కుదరలేదు, అందుకని చెప్పేసి నేను అప్లోడ్ చేయలేదు. నేను వీడియోలు మళ్ళీ ఒక 5-6 నెలల నుంచే మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. కనీసం వారానికి ఒక వీడియో అన్న అప్లోడ్ చేస్తున్నాను. నాకు ఫుల్ వీడియో పెడతారంటే ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం అయిపోతుంది, అందుకని అప్పుడప్పుడు షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. ఫుల్ వీడియో అప్పుడప్పుడే చేస్తాను, అది కూడా 2 minutes 3 minutes video. మా అక్క తిడుతుంది, అంత తక్కువ పెడతారేంటి అంటే నెట్వర్క్ అస్సలు అవ్వట్లేదు అని చెప్పాను.
మా పెద్దక్క అయితే బాగానే సపోర్ట్ చేస్తుంది వీడియోల కోసం. నాకు వీడియో తీయమన్నా తీస్తూ ఉంటుంది. కానీ నేనే నలుగురిలోని వీడియో తీయడానికి సిగ్గు అనమాట, చాలా సిగ్గు నాకు, నేను తీయను. ఇలా స్టాండ్లో పెట్టేసి ఇంకా మొబైల్ అలా పెట్టేసి వదిలేసాను. అప్పటికి ఎవరైనా ఏమైనా అనుకుంటారనే ఫీలింగ్ అనమాట. మా అక్కల అబ్బాయిలు గట్టయితే వీడియో తీస్తున్నానంటే తీయకు పిన్ని తీయకు పిన్ని అని మొఖాలు మూసేసుకుంటారు. అంటే సిగ్గు అనమాట, అందరూ చూస్తారు కదా అని చెప్పేసి సిగ్గుతోటి తీసుకోరు. అంటే తప్పుగా ఏమనుకోకండి, ఓకేనా. మా ఇద్దరు పాపలకైతే మొత్తం ఐదుగురు అన్నయ్యలు. మా పెద్దక్కకి ఒక అబ్బాయి, రెండో అక్కకి ఇద్దరు అబ్బాయిలు, మూడో అక్కకి ఇద్దరు అబ్బాయిలు, మొత్తం ఐదుగురు. నెక్స్ట్ మా తమ్ముడికి ఇద్దరు అబ్బాయిలు, మొత్తం ఏడుగురు అబ్బాయిలు అనమాట మా ఫ్యామిలీలో అలాగ ఉన్నారు. ఇంకా నాకైతే ఇద్దరు ఆడపిల్లలు కదా. గారాలు చాలా గారాలు మా పెద్ద పాపకైతే. మా అక్కలు బాగా గారం చేసి చూసుకుంటారు. మా అక్కల పిల్లలు కూడా ఆ చెల్లిని బాగా చూసుకుంటారనమాట. అదే మా పాపని మా అక్కల అబ్బాయిలు బాగా చూసుకుంటారు. చెల్లి చెల్లి అని అంటే ఒక్కరితే చెల్లి కదా. ఇప్పుడు ఈ పాప పుట్టినప్పుడు అయితే మళ్ళీ చెల్లినా మళ్ళీ చెల్లినా అని బాగా ఏడిపించారు. నేను హాస్పిటల్లో నైట్ ఉన్నానని చెప్పాను కదా డెలివరీ అవ్వకముందు. అప్పుడేమో డెలివరీ అవ్వకముందే చెల్లి అని చెప్తేమో మా అక్కల అబ్బాయి అయితే మళ్ళీ చెల్లేనా అని చెప్పేసి నవ్వుతున్నారనమాట. తర్వాత మళ్ళీ అలాగా ఇంక చెల్లె పుట్టింది. ఇంకో అక్కల అబ్బాయి అయితే మళ్ళీ చెల్లి ఎందుకే బాబు అని చెప్పేసి నవ్వుతున్నారు. అంటే ఉన్నదాంతోనే పడలేకపోతున్నాం, మళ్ళీ చెల్లి ఎందుకు అని చెప్పేసి నవ్వుకుంటున్నారు. అక్కడ చూస్తున్నారు కదా, మా పాపను చూడడానికి వచ్చింది. పండగకు వచ్చారు కదా, అలా చూడడానికి వచ్చారు. అలా చూస్తున్నారు కదా, వాళ్ళందరూ మా ఫ్యామిలీ, మా అన్నయ్యలు, మా తమ్ముళ్ళు, మా పిల్లలు కూడా.
ఆ? నాలుగు ప్లేట్ల ఏటి ఏటి ఇదేమన్నా కొట్టు అనుకుంటున్నావా? 4 ప్లేట్లు ఇయ్యి అంటే నేను ఏటమ్మా ఏటి అనుకుంటున్నాను. అప్పుడైతే అలా అడుగు, ఏంటి 4
మా డాడీకి ఇంకా ముత్తమావకి చెప్పింది.
కాదు, అప్పుడు నువ్వేమని అడగాలి? ఏంటి 4 ప్లేట్లు ఇడ్లీ ఇవ్వండి అని అడగాలి.
ఏంటి ఎన్ని కేజీలు?
ఏమో అడుగు.
మీరే కదా వండుతారు.
మేమే వండుతాం, వండే మనుషులు. నాకు తెలుసా ఎన్ని కేజీలు వండుకుంటారో ఏటో.
ఎంతమందికి? ఎంతమందికి? 5 కేజీలు, 5 కేజీలు, 5 కేజీలు అవుతుందా?
5 కేజీలు అవుతుంది.
5 కేజీలు మన ఊళ్ళో మన ఫ్యామిలీ కదా.
మనకే 5 కేజీలు బోల్డ్.
5 కేజీలు ఎక్కువైపోతాయి.
5 కేజీలు 4 కేజీలు, 4 కేజీలు అంటే ఎవరు రారే కదా. 5 కేజీలు సరిపోద్ది.
5 కేజీలు బిర్యానీ కావాలి అంతేనా?
కొత్తిమీర కొడితే మర్చిపోతావా?
అనిగా సాయి కోడి మాయ.
వాళ్ళందరూ వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, వెళ్ళేటప్పుడు అంత బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. మా పెద్ద అక్క అయితే ఏడ్చేస్తుంది కూడా వెళ్ళేటప్పుడు. మా తమ్ముడు అయితే బిర్యానీ వండాలని చెప్పేసి, కనుమ రోజు కదా వండాలని చెప్పేసి బిర్యానీ సామాన్లు గట్రా తేడానికి వెళ్తున్నారు. అందుకని ఫస్ట్ టిఫిన్ అయితే వాళ్ళు తినేసారు. కారం మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ వేసానంట. బావ కారం చాలా ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు. పచ్చిమిర్చి పెద్ద కారం లేవనుకున్నాను, కానీ చాలా కారం ఉన్నాయంట. అందుకని చెప్పేసి కారం ఎక్కువైపోయింది. ఎండుమిర్చి వేయలేదు టమాటా పచ్చడిలో, ఓన్లీ పచ్చిమిర్చి ఒకటే వేసాను. ఆ వీడియోలో చూస్తుంటే తెలుస్తుంది మా తమ్ముడు ఎంత వాటర్ తాగుతున్నాడో. 2 లోటలు వాటర్ అలా తాగేసాడు, అంటే అంత కారం ఉందన్నమాట. అందుకని నేను బొంబాయి చట్నీ కూడా చేశాను కదా, అది ఇది మిక్సింగ్ చేసుకుంటే బాగానే ఉంది. మాకు సామాన్లు తెచ్చుకోవడానికి అయితే పక్క ఊరు వెళ్ళాలి అన్ని సామాన్లు తెచ్చుకోవాలంటే. మా ఊర్లో అయితే సామాన్లు దొరకవు, మా చాలా విలేజ్ కదా, పక్క ఊరు వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట. అక్కడ కొంచెం పెద్ద ఊరు, అందుకని చెప్పేసి. చికెన్ తెచ్చుకోవాలన్నా పక్క ఊరు వెళ్ళే తెచ్చుకోవాలి మేము ఏం తెచ్చుకోవాలన్నా. ఊర్లో ఓన్లీ టిఫిన్స్ గట్రా ఉంటాయి, కానీ అది కూడా 1-2 షాపులు ఉన్నాయి. పెద్దగా షాపులు ఏమి ఉండవు మా ఊర్లోని, చిన్న చిన్న షాపులు అవి కూడా. అందరూ టిఫిన్ తినేసాక మేము ఏం చేసామంటే, ఇలా కనుమ రోజు కదా, నాన్ వెజ్ అయితే కంపల్సరీగా వండుకుంటారు ప్రతి ఇంట్లోని. అప్పుడు మా నాన్నగారు ఉండేటప్పుడు అయితే ఇంటికి కనీసం 10 మందికైనా భోజనాలు పెట్టుకునేవారు మా ఊర్లోని. అంత బాగా చేసుకునేవారు మా చిన్నప్పుడు. అప్పుడు రోజులే వేరు ఎంతైనా. నాన్ వెజ్ ఏం వండుకున్నామో ఏం చేసాము ఇంకా మా అక్కలు అయితే సినిమాకి వెళ్తారు అనుకున్నారు, కానీ నన్ను తీసుకెళ్ళరు, చిన్న పాప కదా అందుకని చెప్పేసి.
ఏమే నువ్వు తీసావు?
టిఫిన్ చూసుకుంటా, బొమ్మలు చూసుకుంటా.
ఏ బొమ్మలు చూస్తావు?
ఈరలు బొమ్మలు.
ఇక్కడ ఆవిడ ఫోన్ ఖాళీ లేదయ్యా. అయ్యా మీ డాడీ తీసుకోయ్యా. ఇప్పుడే కదరా వేసాను. చిన్న కారం ఉందా? మరి నువ్వు ఎందుకు ఎక్కువ వేసుకున్నా? చిన్న చింతపండు వేస్తే బాగున్నావు.
ఓకే అండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? కంపల్సరీగా లైక్ మాత్రం చేయండి. యూజ్ అవుతున్నాయి కానీ లైక్ మాత్రం చేయట్లేదు. ఆ ఇడ్లీ చూసారు కదా, అలాంటివి 3 బేసిన్లు చేశాను ఇడ్లీ మొత్తం. ఓకే అండి, బాయ్.